బహుమతిగా ముప్పై వేల రూపాయలు, ఐదో బహుమతి ఇరవై వేల రూపాయలు చింతకాయల యానాదయ్య గారు కుంపిణీపురం వారు ఇరవై వేల రూపాయలు, ఆరో బహుమతి పదివేల రూపాయలు చేపల చిన్నయ్య గారు కుంపిణీపురం వారు. అలాగే భోగాంజనేయ స్వామి సన్నిధిలో భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి దాతలు కోనేటి పెంచలయ్య బ్రదర్స్, యాదాల శంకర్ గారు, దేవరకొండ యానాది గారు, డాక్టర్ why Radha గారు, డాక్టర్ శ్రీకర్ గారు భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. అతిథులకు భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి దాత పెడమలి రాణా ప్రతాప్ రెడ్డి గారు పొత్తపి, నవ్వుల శివ గారు పొత్తపి వారు, వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బ్రహ్మాండం ఇప్పుడు బాగుతుందా? ఇప్పుడు బాగుతుంది. అయ్యే
ఈ రోజు యొక్క కార్యక్రమానికి కర్త కర్మ క్రియగా ముందుండి నడిపించినటువంటి గౌరవనీయులు
గొడుగు పెట్టుకోరా, బాగా ఫుల్ వస్తుంది. చలి పెడుతుంది దీనికి, అందుకని రాలే.
నీకేం లేవా దూడలు?
రాజంపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్
నీకేం లేవా దూడలు? నీకే
ఏందో అర్థం కాలే.
చమర్తి జగన్మోహన్ రాజు గారి ముఖ్య అనుచరులు
దూడలు దూడలు నీకేం లేవా? నువ్వేం పెంచుకో. మామూలుగా ఏం పని చేస్తున్నావు నువ్వు?
చింతకాయల ప్రసాద్ గారు, గణపతి భాస్కర్ గారు, సాయి రాజ్ కుమార్ గారు, కోనేటి శివప్రసాద్ గారు, పల్లిపాటి నాగేష్
ఎద్దులో తాడు తిని పోతా, ఇంటికాడ పని ఉంది, పొలం ఏం లేదు.
ఎద్దు ఎద్దులు వస్తా ఉంటే అమ్ముతా ఉంటావు.
గారు, చింతకాయల హరికుమార్ గారు,
మామూలుగా
ఏమైతే ఏమమ్మా, ఎద్దులో పొమ్మంటే పోతా అంట.
కార్యనిర్వాహకులు కమిటీ వారందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పెళ్ళి అయిపోయిందా? పెళ్ళి అయిపోయిందా?
పెళ్ళి కాలే, ఏం కాలే.
ఏలా ఇంకా
ఈ జత ఫోన్ చేసి మరీ పిలిపించుకోవడం జరిగింది. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మామూలుగా ఎప్పుడెప్పుడు పిలిస్తే తక్కువ ఉంటాయి.
అన్నా
ఇప్పుడు లోపల సేద్యపు ఎద్దులు ఉంటాయి,
దీంతో సమయం తగ్గట్టున్నాయి.
ఆ, ఆ,
కమిటీ మెంబర్స్ ఎక్కడున్న స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము.
దానికి ఇంకా చీకట్లో పోయేది ఏం లే.
Committee members.
తెల్లవారిపోతాం, ఒక ఐదు వందలు ఇచ్చారు.
ఆ, ఆ, ఆ.
బేటలు పోయినప్పుడు ఇవి
బేటాలు పోతా, బేటాలు పోతే మూడు వందలు ఇచ్చారు.
కార్యనిర్వాహకులు స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము.
వారాది రామ్ చరణ్ హలో అవునా వారాది రామ్ చరణ్ గారు క్వాలిటీ తెప్పించింది.
కానీ
कर्म क्या बेंगलुरु जाने बेंगलोर क्या जाता नहीं जाता नहीं।
బొమ్మ వాడు కావాల్సిందే అబద్ధం చెప్తాను, అబద్ధం చెప్తాను వాడు.
శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో
చూడు నా క్వాలిటీ.
ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా
ఇక్కడ నా ఎద్దులు బండ
ఏడవ జతగా పోటీలో ఉన్నాయి. ఎనిమిదవ జత బయలుదేరి రావాలి, తొమ్మిది రెడీగా ఉండాలి.
అర్థం కాదా చెప్పనా?
కేకలు, విజిల్స్.
ఆ.
ఆహా.
ఆ? తెలియదు నా ఊళ్ళో లేనే.
కుడివైపు తుఫాన్, ఎడమవైపు గిత్త పేరు రావణ్.
ఆ, ఆ.
నీకంటే కర్రెగుంది లేదు.
ఆ? తెలీదు బా, నేను చూడలే బండ. మొన్న ఇది కొత్త బండ పంపింది. ఆ, నీకు కనుక్కొని నేను చెప్తాలే. ఏమన్నావు? ఆడెద్దులు
బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
రోడ్ ఎక్కడ బా, ఎద్దులు ఆడున్నావా ఊరున్నావా అని. ఎద్దులు కట్టినావా?
రెండో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నేను తెమ్మంటావా తినడానికి? తెస్తా తెస్తాను.
మూడో స్థానానికి మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలు, విజిల్స్.
ఎనిమిదో జత వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుర్రాల నారాయణ రెడ్డి గారు, చిన్నాయపల్లి గ్రామం, కాశీనాయన మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
నాకే రావడం.
వచ్చి కాడిగత తొమ్మిది రెడీగా. కేకలు, విజిల్స్. ఈ రోజు యొక్క కుంపినీపురం గ్రామంలో ఓల్డ్ కేటగిరీ విభాగానికి రెండు ఛానళ్లు లైవ్ అందిస్తున్నారు.
ఫోన్ చేసివా?
రాంపూర్ రేసింగ్ త్రీ సిక్స్టీ మరియు చింటూ. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి సమానంగా ఉన్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. స్థానానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఈడు నీళ్ళు తెస్తా అని చెప్పి ఎంత సేపు అయింది ఈడ. ఈయనే ఉండి అంటాడు, ఏం దాగుతలేదు
కేకలు, విజిల్స్. ఆహా, కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా? ఆహా,
ఆ దేవుడు కాదు లాస్ట్ వారం రాదు, ఈ పక్క ఈ వారం బడికాండం
కేకలు, విజిల్స్.
Cameraman Krishna, cameraman please stage దగ్గరికి పంపించాలి. కెమెరామెన్ స్టేజ్ దగ్గర పంపించాలన్న ప్లీజ్.
పదిహేడు పద్దెనిమిది
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు ఉన్నాయి. నాలుగవ స్థానంలో కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు ఎర్రపల్లి వారి జత ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా
వాళ్ళ పైకా పైకి ఎట్టమమ్మా నువ్వు.
నా వెనకల మంచి కాంపిటీషన్ జతలున్నాయి. ఇప్పుడుండే నాలుగు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే.
ఇక్కడ కూర్చుంట్రా, ఐస్ క్రీమ్ మీద కూర్చో, రేకుల మీద.
ఎదురా కట్టిపుల్ల తీసావు.
గణపతి భాస్కర్ గారు స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము. గణపతి భాస్కర్ గారు,
విజిల్స్.
గణపతి భాస్కర్ గారు, గణపతి భాస్కర్ గారు స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము.
ఆహా కేకలు విజిల్స్.
సెల్లుందా నీట? సెల్లుందే నెట్ ఆన్ చేసి వీడియో వస్తాను చూడు బా, నాకు రాలే నెట్.
నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఆదిరా దొమ్మడి, ఆ దాని ఎందుకు ఏంటే బాగుండు.
కేకలు విజిల్స్. ఆహా కేకలు విజిల్స్. కేకలేయాలా? కేరింతలు కొట్టాలా?
అరే నాది ఒకసారి వచ్చాను నెట్ ఓపెన్ చేసి చూడు. క్వాలిటీ మూడు వందల ఇరవైలో పెట్టా.
శ్రీ వరాహ ఆంజనేయ స్వామి వార్షిక శ్రీ వరాహ ఆంజనేయ స్వామి వార్షికోత్సవ ఉత్సవాలకు విచ్చేసిన బండలాగుడు కార్యక్రమం విచ్చేసిన ఈ రోజు మన విశిష్ట అతిథి శ్రీ చమర్తి జగన్మోహన్ సార్ గారికి సన్మాన కార్యక్రమం మన కుంపినీపురం కమిటీ మెంబర్స్ తరపున, కుంపినీపురం గ్రామస్తుల తరపున.
క్యారే మామా తొక్కు ఎక్సైటర్ మీద కాలేజ్ ఫస్ట్ హాఫ్ లోనే, ఇలా సెకండ్ హాఫ్ ఉంది సినిమా హిట్ పట్ట అనేది. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
కమిటీ మెంబర్స్ స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. ప్లీజ్ కమిటీ మెంబర్స్ committee members stage మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నా ఒక్క నిమిషం నా స్కోర్ చెప్పేటప్పుడు ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
కమిటీ మెంబర్స్
రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
గొడుగు పిలుచుకున్నట్టే మూడు నాలుగు నిమిషాలు వస్తుంది.
ఇప్పుడేమో ఎక్సిలేటర్ మీద కాలేసి ఉండే దొక్కుతున్నాం, సెకండ్ హాఫ్ మళ్ళీ
ఇంకేం
ఇప్పుడు వస్తుంది స్వామి.
మనుషులు తోసుకోబడుతుంది.
ఆ రామలింగాడి ఇంటికానే వస్తుంది.
ఆడేంది కట్ అయిపోతుంది మామ. ఆడ ఏంది మీరు చూస్తాను ఆయన చూస్తాను
మొదటి స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా
రాలే, పడిపోతుంది చూడు.
ఏమనుకున్నా ఒకసారి కట్ చేసి లైవ్ పెడుతున్నా.
ఏం చూడాలి?
ఈ రోజు విచ్చేసిన విశిష్టాతిథులు మన శ్రీ చమర్తి జగన్మోహన్ రెడ్డి సార్కి మన కుంపినీపురం గ్రామస్తుల తరపున, కమిటీ మెంబర్స్ తరపున వారికి సన్మాన కార్యక్రమం.
నాలుగు వేలు వస్తుంది.
గౌరవనీయులు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ చమర్తి జగన్మోహన్ రాజు గారికి కుంపినీపురం గ్రామ ప్రజల తరపున, కమిటీ నిర్వాహకుల తరపున ప్రత్యేకమైనటువంటి సన్మాన కార్యక్రమం.
ఇలాగ బాగుంది సతీ దానికి అయితే పోతాంది.
సార్ రౌండ్ ఎక్కినాక రెండు నిమిషాలు చెప్పండి. సాయిరాజ్ కుమార్ గారు, కోనేటి శివప్రసాద్ గారు, పల్లిపాటి నాగేష్ గారు, చింతకాయల హరికుమార్ గారి చేతుల మీదుగా శాలువాతో సన్మానించి పూలమాలతో సత్కరిస్తున్నారు.
ఉండేనా
గట్టిగా చప్పట్లు. కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. వారికి భోగాంజనేయ స్వామి ఆశీస్సులతో ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఉండు, గొడుగు పెడితే వస్తుంది.
అది వచ్చింది చూడు. ఏ
లైవ్ అడ్డం పెట్టాలి
ఆరో రౌండ్ పన్నెండు వందల కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
సార్ మీ చేతుల మీదుగా ఈ రోజు బండ కార్యక్రమం దాతలకి మీ చేతుల మీదుగా సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం సార్. ముందు మొదటి బహుమతి విరాళ దాత దూపాటి గోపాల కృష్ణయ్య గారు,
అందుకే
ఎట్టు రావడం లేదు.
మొదటి బహుమతి అరవై వేల రూపాయలు ప్రకటించినటువంటి దాత దూపాటి గోపాలకృష్ణయ్య గారికి గౌరవనీయులు చమర్తి జగన్మోహన్ రాజు గారి అమృత హస్తాలతో శాలువాతో సన్మానం.
దాత గోపాల కృష్ణయ్య గారికి
ఇందాక బాగా వచ్చింది.
ఆహా
విరాళ దాతలకు సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
కేకలు విజిల్స్.
విరాళ దాతలకు సన్మాన కార్యక్రమం.
బండలు
స్టేజ్ వద్దకు విరాళ దాతలు రావాల్సిందిగా కోరుతున్నాము. వీరాల దాతలకు సన్మాన కార్యక్రమం. బండ లాగుడు పోటీల దాతలు ఎక్కడున్న స్టేజ్ వద్దకు రావాలి. దుపాటి గోపాలకృష్ణయ్య గారు, దుపాటి గోపాలకృష్ణయ్య గారికి శ్రీ చమర్తి జగన్మోహన్ రాజు సార్ గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
ఎనిమిదో జత వారు ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని, నా ఒక్క నిమిషం నా స్కోర్ చెప్తాను. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ముప్పై ఐదు సెకండ్లు రెండో స్థానానికి ముందంజలో ఉన్నాయి. Okay right.
మొదటి బహుమతి దాత దుపాటి గోపాలకృష్ణయ్య గారు అరవై వేల రూపాయలు సార్ గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం. శ్రీ వర ఆంజనేయ స్వామి గ్రామోత్సవాల బండలాగుడు కార్యక్రమంలో భాగంగా మొదటి బహుమతి అరవై వేలు దుపాటి గోపాలకృష్ణయ్య గారికి సన్మాన కార్యక్రమం.
ఆహా
రెండవ బహుమతి రెండవ బహుమతి దాత యాభై వేలు సాయి మహేశ్వరి గారు. రెండవ బహుమతి దాత సాయి మహేశ్వరి గారికి
ఏంటా
సార్ గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం.
ఏందా మంచి ఏంది ఇది?
ఆహా
తీసుకో చూస్తాను.
అబ్బా
సాయి శ్రీనివాసమూర్తి గారు స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము.
ఏంటది?
కేకలు విజిల్స్.
రెండవ బహుమతి
గోబీ తీసుకో.
ఇది కప్పు, ఇది పుల్లది అయితే మళ్ళీ జూమ్ పెంచుకోవాలంటే ఏదో ఒకటి
చూసాకే మంచి కట్టైనట్టుండే సాగు.
రెండవ బహుమతి దాత
ఉంటుంది దూరం ఒకటి
లేదు చూస్తుంది కవర్ చూస్తుంది చూసుకో.
రెండవ బహుమతి దాత యాభై వేల రూపాయలు. రెండవ బహుమతి దాత యాభై వేల రూపాయలు సాయి మహేశ్వర్ గారు, సాయి శ్రీనివాసమూర్తి గారు.
బో కాలిపోతుంది.
ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు
రెండవ బహుమతి దాత
ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
యాభై వేల రూపాయలు
శివ రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
సాయి మహేశ్వర్ గారు, సాయి శ్రీనివాసమూర్తి గారికి సన్మాన రెండవ బహుమతి దాత యాభై వేల రూపాయలు సాయి మహేశ్వర్ గారు, సాయి శ్రీనివాసమూర్తి గారికి సాయి గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం.
సమయం ఐదు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి మరల
వాటర్ ప్యాకెట్ ఏం కావాలా?
మూడవ బహుమతి మూడవ బహుమతి
వచ్చి పన్నెండు అడుగుల ఏడించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతారు.
మూడవ బహుమతి నలభై సంటయ్య గారి కుమారుడు రవి గారు. మూడవ బహుమతి నలభై వేలు చుక్కా సంటయ్య గారి కుమారుడు రవి గారు స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము.
మూడవ బహుమతి నలభై వేలు చుక్కా సంటయ్య గారి కుమారుడు రవి గారికి
చివరికి వెళ్ళిపోతాయి.
సార్ గారి అద్ద చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం. మూడవ బహుమతి నలభై వేలు చుక్కా సంటయ్య గారి కుమారుడు రవి గారికి శ్రీ చమర్తి జగన్మోహన్ సార్ గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం.
ఆహా,
Thank you sir Ravi గారు, thank you so much. నాలుగవ బహుమతి ముప్పై వేలు మోదుగుల హరి గారు, నువ్వుల వెంకటరమణ గారు, మోడమనీల్ గారు
సమయం నాలుగు నిమిషాలు,
కోరుతున్నాము.
నాలుగు నిమిషాలు ఉన్నది.
నాలుగవ బహుమతి మోదుగుల హరి గారు, నువ్వుల వెంకటరమణ గారు, మోడం అనిల్ గారు పుట్టపి సార్ గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం.
తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల
అన్న ఫర్ కాంట్రవర్టీ.
తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
నాలుగవ బహుమతి ముప్పై వేలు మోదుగుల హరి గారు, నువ్వుల వెంకటరమణ గారు, మోడం అనిల్ గారు పుట్టపి.
రెండవ స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి.
నాలుగవ బహుమతి ముప్పై వేలు శ్రీ జగన్మోహన్ సార్ గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం.
ఇటు చివరికి వచ్చి తిరిగి సమయం మూడు నిమిషాలు. ఇటు చివరికి రావాలి. తిరిగి పన్నెండు అడుగుల ఏడించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉంది. ఆహా,
నాలుగో బహుమతి ముప్పై వేలు మోదుగుల హరి గారు, నువ్వుల వెంకటరమణ గారు, మోడం అనిల్ గారు పుట్టపి. చాలా thanks అన్న. నాలుగో బహుమతి దాతలు సార్ గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం. ఐదవ బహుమతి ఇరవై వేలు చింతకాయల యానాదయ్య గారు కుంపినీపురం సన్మాన కార్యక్రమం.
ఆహా,
ఐదవ బహుమతి
కేకలు విజిల్స్.
ఐదవ బహుమతి ఇరవై వేలు చింతకాయల యానాదయ్య గారు కుంపినీపురం సార్ గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం.
సమయం రెండు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి పన్నెండు అడుగుల ఏడించుల దూరాన్ని లాగాల.
ఐదవ బహుమతి ఇరవై వేలు చింతకాయల యానాదయ్య గారు కుంపినీపురం
పదవ రౌండ్
ప్రవీణ్ గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం.
రెండు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి పన్నెండు అడుగుల ఏడించుల దూరాన్ని లాగితే
ఐదవ బహుమతి ఇరవై వేలు చింతకాయల యానాదయ్య గారు కుంపినీపురం.
ఆరవ బహుమతి పదివేలు చేపల చిన్నయ్య గారు కుంపిణీపురం స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము. ఆరవ బహుమతి పదివేలు చేపల చిన్నయ్య గారికి శ్రీ చమర్తి జగన్మోహన్ రెడ్డి గారికి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం. ఆరవ బహుమతి పదివేలు చేపల చిన్నయ్య గారికి సార్ గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం.
నా చూడు
పన్నెండు అడుగుల ఏడు దూరాన్ని లాగాల.
వారే వారే
సమయం
అన్నదాన దాతలు
ఒక్క నిమిషం
అన్నదాన దాతలు కోనేటి పెంచలేంద్ర యాదవ శంకర్ గారు, దేవరకొండ యానాది గారు, డాక్టర్ why Radha గారు, శ్రీకర్ గారు స్టేజ్ వద్దకు రావాల్సిందిగా స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము.
యాభై సెకండ్లు,
అన్నదానం దాతలు అన్నదానం దాతలకు సన్మాన కార్యక్రమం.
నలభై సెకండ్లు,
డాక్టర్ why Radha గారు, డాక్టర్ శ్రీహరి గారు స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము. కోనేటి పెంచలయ్య బ్రదర్స్
ముప్పై సెకండ్లు,
తొందరగా స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం సిస్టర్.
పది సెకండ్లు,
ఐదు సెకండ్లు.
ఇప్పుడు చూడు బ్రో వస్తుందేమో బ్రో.
ఈ రోజు బండి దగ్గర అన్నదానం దాతలు కోనేటి పెంచుల బ్రదర్స్ యాదాల శంకర్, దేవరకొండ యానాది, డాక్టర్ why Radha, doctor Srihari గారికి శ్రీ చమర్తి జగన్మోహన్ సార్ చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం. Thank you sir for donating food for the devotees of Hanuman. Thank you sir.
అయ్యా జనాలు సడలిపోండి.
Next నెక్స్ట్ అతిథుల అన్నదానం చేయ దాతలు దానా ప్రతాప్ రెడ్డి గారు కొత్తపల్లి నువ్వుల శివ గారు అన్నదానం దాతలు గారు కొత్తపల్లి నువ్వుల శివ గారు స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము. అన్నదానం దాతలు.